ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ మీద ఒక అతను పగతో రగిలిపోతున్నాడు తల్లి. ఆ పగ నుంచి కనుక నువ్వు తప్పించుకోలేకపోతే ఏ క్షణానైనా సరే అతను ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు కొంచెం జాగ్రత్త పడాలి. ఇంకా ఆ పగ నుంచి అంటే అతనికి ఉన్న పగ నుంచి నువ్వు తప్పించుకోవాలి అని అంటే ఇదొక్కటే మార్గం తల్లి అని చెప్పి ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఈరోజు పంపించిన ఈ సందేశం అండి అందరికీ కూడా చాలామందికి కనెక్ట్ అవుతుందండి. అంటే ఒక వ్యక్తి మన మీద ఒక పగతో రగిలిపోతున్నాడు అని అంటే అది ఎవరైనా కావచ్చండి. అంటే ఒక లవర్స్ ఇప్పుడు ఒక ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు వాళ్ళ సమస్యలను బట్టి, వాళ్ళ సిట్యుయేషన్ బట్టి, వాళ్ళకి జరిగిన ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా సరే మ్యారేజ్ చూసి వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం కానీ, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, నిజంగా అలాంటి ఒక సిట్యుయేషన్లో ఉన్న వాళ్ళు ఆ అమ్మాయి నాకు దక్కలేదని చాలామంది కూడా ఇంకా కూడా ఆ అమ్మాయి మీద తనకి ఇష్టం పోలేక తనకి ఆ అమ్మాయి అలా చేసేసిందని కోపంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకి కానివ్వండి, లేదంటే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అండి, నిజంగా భర్త ఒక భార్య తనకి సంబంధం ఉన్న ఒక మనిషిని అంటే తన భర్తని ఎప్పుడైతే కనుక దూరం చేసుకుందో, నిజంగా ఆ భర్త విడాకులు ఇచ్చినా కూడా ఇంకా కూడా కసితో పగతో రగిలిపోయే వాళ్ళు ఉంటారండి. అంటే ఆమె ఇంకొక ఎవరినైనా సరే మ్యారేజ్ చేసుకోవడం కానీ, తను హ్యాపీగా ఉండడం చూడలేని వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి ఒక చిన్న కథని ఈరోజు చూడబోతున్నామండి. అందుకు ఒకటే ఒక మార్గం ఉంది తల్లి. ఇలాంటి బాధల నుంచి తప్పించుకోవడానికి ఒక్కటే ఒక మార్గం. అది ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో కూడా అండి ఇద్దరు లవర్స్ ఉన్నారండి. అంటే ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత మ్యారేజ్ వరకు కూడా వస్తుందండి. మ్యారేజ్ వరకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఓకే అని చెప్తారనమాట. కానీ అతనికి వేరే ఊర్లో వచ్చేసి జాబ్ వస్తుందండి. జాబ్ వచ్చినప్పుడు వీళ్ళు అతను ఏమంటాడు అని అంటే నాతో పాటు అమ్మాయిని తీసుకువెళ్తాను అని చెప్పేసి. వీళ్ళు అమ్మాయి సైడ్ వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళకు ఉన్నది ఒకే ఒక కూతురండి. వేరే ఊర్లో అంటే అది కొన్ని రోజులు 6 మంత్స్ వచ్చేసి కొంత వేరే ఊర్లో ట్రైనింగ్ ఉంది, ఆ తర్వాత ఫారెన్ వెళ్ళిపోవాలి అని. కానీ వీళ్ళింట్లో వాళ్ళకి ఏంటి అని అంటే ఉన్నది ఒకే ఒక అమ్మాయి, ఇలా అయితే కనుక ఫారిన్ వెళ్ళే పని అయితే మాకున్న ఆ అమ్మాయిని కూడా ఫారిన్ పంపించేస్తే మాకు కష్టం, మాకు తోడెవరు ఉండరు. అలా కాకుండా ఇక్కడ ఉన్న అమ్మాయి వాళ్ళని ఎవరినైనా చూసి చేద్దామమ్మా అని చెప్తే ఆ అమ్మాయికి కూడా కొంచెం ఆలోచిస్తుందండి. వాళ్ళ అమ్మా నాన్న వదిలేసి వెళ్ళిపోవడానికి ఇష్టం లేక అబ్బాయినైతే ప్రేమించింది, కానీ వాళ్ళ అమ్మా నాన్న కూడా వదిలేసి వెళ్ళిపోవాలా, ఫారిన్ వెళ్ళాలా అనేది ఒక సమస్యగా మిగిలిపోయిందనమాట. ఇంకా టైం అవుతుంది, 6 మంత్స్ ట్రైనింగ్ అయిపోతుంది, మ్యారేజ్ అనేది ఫిక్స్ చేసుకోవాలా అక్కర్లేదా అన్న ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి అండి తల్లిదండ్రులకు ప్రయారిటీ ఇచ్చి, తల్లిదండ్రులకి వేరే వాళ్ళు ఎవరూ లేరు తోడు, నేను తప్ప, నాకు నేను ప్రేమించిన అతను ఎంతైతే ముఖ్యమో నాకు తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యమని చెప్పి తనకి ఫారిన్ వెళ్ళాలనో, మా ఫారిన్లో ఉన్న ఆ స్టైల్ అనేది తను ఒక మెయింటైన్ చేయాలనో అలాంటి ఆశ అనేది తనకి పెద్దగా ఏమీ లేదండి. తనతో చెప్తుందనమాట, ప్రేమించిన అతనితో చెప్తుంది, మా అమ్మ నాన్న కూడా నాకు ముఖ్యమే, మీకు సాధ్యమైతే కనుక ఈ ఊర్లోనే ట్రాన్స్ఫర్ చేసుకునేలాగా చూడండి అని. అతను కాదు, ఇది చాలా వరకు కూడా ఫారిన్ వెళ్తే మంచి శాలరీ వస్తుంది, ఎలాగైనా సరే అక్కడికి వెళ్ళాలి తప్పదు అని చెప్పేసి ఇతను చెప్తూ ఉంటాడండి. ఈ అమ్మాయికేమో ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టం లేదు. ఇంకా అలాగా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. ఈ అమ్మాయి ఇంకా వద్దని చెప్పేస్తుందండి, లేదు నేను రాను, నీకు ఇష్టమైతే ఇలా అయితే మ్యారేజ్ చేసుకో, నేను ఫారిన్ రాను అని. ఆ అబ్బాయి ఏంటంటే ఈ అమ్మాయిని ఎలాగైనా సరే ఫారెన్ తీసుకువెళ్ళాలి అని. ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ రిలేషన్ వాళ్ళ మామయ్యని మ్యారేజ్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ విషయం తెలిసిన అతను చాలా కోప్పడతాడనమాట. నాకు తెలియకుండా నేను ఏ విషయమైంది ఏమి చెప్పకుండా ఇంకా మ్యారేజ్ చేసేశారు, నేను వద్దని చెప్పేశాను కదా, అలా అయితే నా వల్ల కాదు, నేను రాలేను అని చెప్పాను. అందువల్ల మా అమ్మ నాన్న ఏదైతే ఎవరినైతే కనుక చూపించి పెళ్లి చేసుకోమన్నారో నేను అతన్ని మ్యారేజ్ చేసుకున్నాను, ఇందులో ఏముంది అని చెప్పేసి మాట్లాడుకుంటారు. మామూలుగా కూల్గా మాట్లాడుకుంటారు. అతను ఫారెన్ వెళ్ళిపోతాడండి. ఎప్పుడైతే ఫారెన్ వెళ్ళాడో ఇంక అప్పటి నుంచి కూడా అతనికి బాగా ఈ అమ్మాయి గుర్తు రావటం, తన్ని వదిలేసి ఉండలేకపోవడం, ఇలా చేయటం, మళ్ళీ వచ్చేసి అతను తన్ని కాంటాక్ట్ అవ్వాలనుకోవడం, మాట్లాడుకోవడం, ఇలా చేస్తూ అతన్ని టార్చర్ పెడుతూ ఉంటాడనమాట.
అది ఒక రకమైన ప్రేమ అని చెప్పొచ్చు, ఒక పొసెసివ్‌నెస్ అని చెప్పొచ్చు. ఇంకా వద్దు అనేసరికి అతను నార్మల్‌గా తీసుకోలేకపోయాడనమాట. ఇంకా టార్చర్ పెడుతూనే ఉంటాడండి. ఆ టార్చర్ అనేది మెసేజ్ పెడుతూ ఉంటాడు. బ్లాక్ చేసేసినా సరే, ఏం చేసినా సరే, మళ్ళీ ఇక్కడ ఇండియాకి రావడం, అప్పుడప్పుడు ఇండియాకి రావడం, తన్ని కలవాలనుకోవడం, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలని చూడడం, అట్లా చేస్తూ ఉంటాడు. ఆ పగ అనేది నన్ను వద్దనింది, నేను ఇంత పెద్ద జాబ్లో ఉన్నాను, నన్ను వద్దనింది, కానీ నా ప్రేమను తను అర్థం చేసుకోలేదని తనకి కోపం అండి. అందువల్ల తన్ని ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలన్న విషయంలో కోపంలోనే ఉంటూ ఉంటాడు. ఏదైనా ఒక అవకాశం దొరికితే ఏదైనా చేయాలా అని. నిజంగా అండి ఇలా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక పొసెసివ్ వల్ల కానీ, వాళ్ళు మనకి దక్కలేదన్న ప్రాబ్లంలో కానీ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే అండి, మనకి ఒక ఆఫీసులో కూడా కొంత టార్చర్ అనేది ఉంటుంది బయటకు వెళితే కనుక. అలాగా టార్చర్ నుంచి బయటపడాలి అని అన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా కనుక మీరు చేయగలిగితే అండి, నిజంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చండి. ఏంటి అంటే బాబాని నమ్ముకొని మనకి బాబాగారి గుడిలో ధుని ఉంటుందండి. ఆ ధునిలో మీరు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఎవరి వల్ల అయితే మీరు టార్చర్ అనుభవిస్తున్నారో, ఎవరైతే కనుక మీ మీద పగ అనేది పెట్టుకుని ఏదో ఒక ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ పేరుని 3 సార్లు అండి, 3 సార్లు ఒక పేపర్ మీద రాయండి. రెడ్ కలర్ పెన్నుతో అయినా సరే, ఏ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చు. 3 సార్లు రాయండి. రాసి మీరు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు, అంటే గురువారం నాడు బాబా గుడికి వెళ్ళినప్పుడు ఆ దునిలో ఆ పేపర్ని వేసేసేయండి. ఈ వీళ్ళ వల్ల నాకు చాలా టార్చర్గా ఉంది బాబా, ఈ రోజు నుంచి ఈ టార్చర్ని నేను ఈ దునిలో వేసినట్టుగా వేసేస్తున్నాను అని చెప్పేసి అక్కడ వేసేసి ఆ పేపర్ని ఆ దునిలో వేసేసి దండం పెట్టుకొని వచ్చేసేయండి. నిజంగా అండి వాళ్ళకి 3 రోజులు తిరగకుండానే వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది కనిపించింది అని చెప్పి నాకు ఆ గుడి దగ్గర ఉన్న వాళ్ళు తెలియచేశారండి. అందువల్ల ఈరోజు బాబా ఈ మెసేజ్ మనందరికీ కూడా అందిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో వరకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక 10 మందికి షేర్ చేయండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు షేర్ చేయడానికి చేసినా సరే, ఒక లైక్ చేసినా సరే కూడా సేమ్ అలాగే మనకి రిజల్ట్ వస్తుందండి. మీ వల్ల అయిన సహాయం మీరు చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.